హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla vlog. ఈరోజు వీడియోలో ఒక మంచి రైస్ రెసిపీ చూపించబోతున్నాను. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే ఈ healthy and tasty rice recipe కోసం ముందుగా కోకోనట్ మిల్క్ అంటే కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో దానికోసం ముందుగా పచ్చి కొబ్బరి చిప్పల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసి వాటర్ కూడా యాడ్ చేసి మెత్తగా రుబ్బిన తర్వాత ఒక పల్చటి కాటన్ క్లాత్లో వేసి ఫిల్టర్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి చిప్పల్ని తురిమి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీలో అయినా వేసుకోవచ్చు. పైన ఉన్న పొట్టు తీసైనా వేసుకోవచ్చు, లేదంటే పొట్టుతో పాటైనా మిక్సీలో వేసుకోవచ్చు, ఏం కాదండి. కొబ్బరి చిప్పల్ని ఫ్రీజర్లో టూ డేస్ ఉంచి బయటికి తీస్తే చాకుతో కొంచెం కదిలించగానే మొత్తం ఊడి వచ్చేస్తుంది. లేదా అప్పుడే కొట్టుకున్న కొబ్బరికాయ అయినా సరే పొట్టుతో సహా ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసుకోవచ్చు. మిక్సీలో కొబ్బరి నలగడానికి సరిపడా వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఈ విధంగా పల్చటి కాటన్ క్లాత్లో వేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చిక్కటి కొబ్బరి పాలను ఉపయోగించి ఇవాళ కొబ్బరి పులావ్ చేయబోతున్నాను. రోజు కర్రీస్ తిని బోర్ కొట్టినప్పుడు లేదా కర్రీస్ వండడానికి టైం లేనప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. వెజిటబుల్స్ అవన్నీ కట్ చేసుకునే లోపు ఇవి నానతాయి అన్నమాట. బాస్మతి రైస్ ఉంటే వాటితోనే చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్ కుక్కర్ కానీ లేదా ప్రెషర్ కుక్కర్ కానీ తీసుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచ్ వరకు దాల్చిన చెక్క, నాలుగు లేదా ఐదు లవంగాలు, రెండు యాలుక్కాయలు, ఇరవై వరకు నల్ల మిరియాలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి మొత్తం అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఐదారు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్, ఒక బంగాళదుంప చెక్కు తీసేసి క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీ కూడా వేశాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కదండి పచ్చి బఠానీలు, సో ఫ్రోజన్ బఠానీనే వాడుతున్నాను. ఇవే కాకుండా ఇంకా వేరే వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బీన్స్ కానీ, క్యాప్సికమ్ కానీ, గోబీ కానీ అలాంటివి మనకి ఇంట్రెస్ట్ ఉన్న వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు కూడా వేసి మొత్తం అన్నీ కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకుని నానబెట్టి ఉంచుకున్న రైస్ ఉంది కదండి, అది మొత్తం వేసేసుకోవాలి.
రైస్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకుని ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోకోనట్ మిల్క్ ఉంది కదండి, కొబ్బరి పాలు, అవి ఎసరుకి రెండు గ్లాసులు తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు ఎసరు పోస్తాం కదండి, సో రెండు గ్లాసులు కొబ్బరి పాలు యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఒక గ్లాస్ కొబ్బరి పాలు ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎసరుకి కావాల్సిన రెండు గ్లాసులు కూడా కోకోనట్ మిల్కే యూస్ చేశాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇందాక వేసుకున్న స్పైసెస్ ఆల్మోస్ట్ సరిపోతాయండి. లేదు ఇంకొంచెం స్పైసీగా తినేవాళ్ళైతే గరం మసాలా కూడా హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుని పైన కాస్త కొత్తిమీర చల్లుకొని కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొబ్బరి కానీ కొబ్బరి పాలు కానీ హెల్త్కి చాలా మంచిది కదండి. కొబ్బరితో చేసిన ఏ రెసిపీస్ అయినా సరే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఈ కొబ్బరి పాలతో చేసిన పులావ్ కూడా చాలా కమ్మగా ఉంటుంది తింటుంటే. స్కూల్కి కాలేజ్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే హ్యాపీగా తింటారు. రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా రైస్ రెసిపీస్ వెరైటీస్ చేసి పెడుతుంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ప్రిపరేషన్ కూడా తక్కువ టైంలోనే త్వరగా అయిపోతుంది. కొబ్బరి పాలు అనేవి ముందుగా తీసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టూ త్రీ డేస్ అయినా ఫ్రెష్గా ఉంటాయండి. మరీ ఎక్కువ రోజులైతే ఉండవు, కానీ టూ త్రీ డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. అలాగే కొబ్బరి పాలతోటి చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్గా తాగేయచ్చు కూడా. జనరల్గా చాలా వెజిటబుల్ కర్రీస్లోకి బీరకాయ, సొరకాయ లాంటి కర్రీస్లోకి పాలు పోసి వండుతుంటాం కదా, ఆ పాలకి బదులుగా ఈ కొబ్బరి పాలు పోసి కూడా వండుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. డైలీ డైట్లో పచ్చి కొబ్బరి కానీ కొబ్బరి పాలు కానీ తీసుకుంటూ ఉంటే చాలా మంచిదండి, స్కిన్కి కానీ హెయిర్కి కానీ. ఇంకా అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరి ఇవాళ వీడియోలో అయితే కొబ్బరి పాలను ఉపయోగించి ఇలా రైస్ రెసిపీ చేశాను కదా, కొబ్బరి పులావ్. చాలా బాగుంది టేస్ట్. ఈ రైస్ని ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు, లేదా ఏదైనా మసాలా గ్రేవీతో కానీ పనీర్ కర్రీస్తో కానీ, ఇవేమీ అందుబాటులో లేకపోతే రైతాతో కానీ ఏదైనా పికిల్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కొత్తగా అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం Arumalla Vlogs ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you very much.